మాట్లాడినప్పుడు మాకు తెలిసిన కొంత విషయం ఏంటంటే, ఆర్థిక సహాయం ఉంటే ఇంకా ఇంకా ఎక్కువ మంది ముందుకు రాగలరు అనే ఉద్దేశంతో చెప్పినప్పుడు, అప్పుడే మాకు మెప్మా డైరెక్టర్ గారు ఆ, శ్రీ తేజ్ భరత్ గారు యాక్చువల్లీ ఆయన చేస్తున్న కార్యక్రమాలు కానీ మెప్మా ద్వారా అవన్నీ తెలిసి, ప్లస్ చంద్రబాబు నాయుడు సార్ గారి విజన్ యాక్చువల్లీ ఎంపవరింగ్ ఉమెన్ అనే ఉద్దేశంలో, సో మెప్మాతో కొలాబరేట్ అయ్యి ప్రజెంట్ ఉమెన్కి, స్త్రీలకి యాక్చువల్గా ఇంకా ఎక్కువ ఎర్న్ చేసే అవకాశాలు ప్లస్ కొంత ఆర్థిక సహాయం నెల నెలా కూడా అందజేసే ఉద్దేశంతో బైక్ పింక్ అనే ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అది ఆంధ్రాలో ఎయిట్ సిటీస్లో నడుస్తూ ఉంది. సో ఆ, ఎక్కడైనా కూడా దాని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.
ఏంటమ్మా మీకు అందరికీ జ్ఞాపకం ఉందా? నేను లాంగ్ బ్యాక్ ఆర్టీసీలో కండక్టర్లు పెట్టాను, జ్ఞాపకం ఉందా? ఉన్నారా ఇప్పుడు కండక్టర్లు? అప్పుడు తీసుకున్న నిర్ణయం అందరూ అన్నారు ఆడవాళ్ళు కండక్టర్లా అన్నారు. కాదు, ఆర్టీసీ బస్సుల్లో డ్రైవర్లుగా కూడా పెడతారని చెప్పారు, కానీ ముందుకు రాలా. వచ్చుంటే డ్రైవర్లుగా కూడా పెట్టేవాడిని. ఈరోజు మీ అందరూ ధైర్యంగా ఉండాలి. అన్ని రంగాలలో మగవారితో ధీటుగా మనం పనిచేయాలి. అందుకనే ఈరోజు ఆటోల్లో కూడా మీరు she auto కింద ఆడబిడ్డలే డ్రైవ్ చేసే పరిస్థితి వస్తుంది. ర్యాపిడో ఉంది, మీరు ఎక్కడున్నా కూడా మీకు అవి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఎక్కడ పికప్ చేసుకోవాలి, ఎక్కడ డ్రాప్ చేయాలని. ఆటోమేటిక్గా డబ్బులు కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఆ డబ్బులు మీకు ఆటోమేటిక్గా డిడక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకో పక్కన మోటార్ బైకులు కూడా మీరు ఎవరన్నా డ్రాప్ చేయగలిగితే మోటార్ బైకులు కూడా ఇప్పిస్తాం. ఇప్పుడే నేను అడిగాను, ఎటు ఆఫీస్కి వెళ్తూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు మోటార్ బైకులు కూడా డ్రాప్ చేసి అదనంగా డబ్బులు సంపాదించుకుంటామని ఆడబిడ్డలు చెప్పే పరిస్థితికి వచ్చారు. మీరు సొంత వాహనాలు ఉంటే కూడా ఇందులో చేరొచ్చు, దానివల్ల అదనపు ఆదాయం వస్తుంది. నేను ఆలోచించేది వినూత్నమైన ఆలోచనలు మీకు అందుబాటులో తెస్తాను. నా ఆలోచనల్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత. అందుకే ర్యాపిడో కూడా తీసుకొచ్చాం. ఇలాంటి వ్యవస్థల్ని ఈరోజు ఒక ఇరవై ఐదు వ్యవస్థలు తీసుకొచ్చాం. నా ఆలోచన ఒకటే, ఒక లక్ష మంది పారిశ్రామికవేత్తల్ని ఈ ఒక్క సంవత్సరంలో తయారు చేయాలన్న ఆలోచన. ఒక లక్ష మంది ఆడవాళ్ళల్లో, మహిళల్లో ఆంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలనేది నా ఆలోచన. అది అగ్రిమెంట్ చేశాం, ఇది అమలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికి కూడా డీటెయిల్స్ అన్నీ పంపిస్తా. మీ మండల సమాఖ్యలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా మీకు ఎడ్యుకేట్ చేస్తారు. మేము ఏం చేసేది ఎప్పటికప్పుడు మీకు తెలియజేసి మీరు ఏ విధంగా భాగస్వాములు కావాలో చేపించే బాధ్యత తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు రెగ్యులర్ ప్రోగ్రాం పోదాం. ఈరోజు ఇది చూసిన తర్వాత ఒక్కసారి మీకు ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you Rapido, thank you. గట్టిగా చప్పట్లు కొట్టి వచ్చిన వాళ్ళందరినీ మన కోసం అభినందించండి.
సార్, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు మాకు ఒక స్ఫూర్తిదాయకమైన ఎంటర్ప్రినరే కాదు, లక్ష మంది పారిశ్రామికవేత్తల్ని, మహిళల్ని తయారు చేయాలి అన్న విజన్ మీది. దాని గురించి ఒక రెండు మాటలు.
ఈరోజు ఇక్కడంతా కూడా డ్వాక్రా సంఘాలు, మెప్మా సంఘాలు కూడా వచ్చాయి. ఇది ఈరోజు పెట్టిన వ్యవస్థ కాదు. దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఈ వ్యవస్థను ప్రారంభించాం. ఈరోజు వీళ్ళందరినీ చూస్తే ఈ సంవత్సరం డ్వాక్రా సంఘాలు కానీ మెప్మా సంఘాలు కానీ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చారు. ఈరోజు ఒక్క రోజున వారం రోజులు ఏదైతే ఓఎన్డిసి ప్లాట్ఫామ్ మీద నాలుగు గిన్నీస్ అవార్డులు వచ్చాయి మా వాళ్ళకి. దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు పది రోజుల లోపల టర్న్ ఓవర్ చేశారు మీరు. దగ్గర దగ్గర నాకు చెప్పిన లెక్క ప్రకారం అయితే రెండు మూడు లక్షల ప్రోడక్ట్ని ఆన్లైన్లో పెట్టి మీరు అమ్మగలిగారు. అంటే మీరు తయారు చేసే వస్తువుల్ని ఏ ప్లాట్ఫామ్ మీదైనా పెట్టి మీరు ఇంట్లో తయారు చేయడం, ప్లాట్ఫామ్ ఉపయోగించుకోవడం, అక్కడి నుంచి నేరుగా వెళ్ళి ఎవరికి పోవాలో వాళ్ళకి చేరుతుంది, డబ్బులు మాత్రం మీ అకౌంట్కు వస్తుంది. అలాంటి వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. టెక్నాలజీలో మా వాళ్ళని చూస్తే ఏమమ్మా టెక్నాలజీ పర్ఫెక్ట్గా వాడతారా? అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయా? ఫోన్లు ఉన్న పైకెత్తండి, చేతులు పైకెత్తండి. అందరికీ ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు మీటింగ్ జరుగుతూ ఉంది, ఇంటికి మెసేజ్ ఇచ్చారు, కొంచెం లేట్ అయింది, ఒక అర్ధ గంట గంట లేటుగా వస్తాం, మిగిలిన పనులన్నీ చేసుకోమని చెప్పి ఇక్కడి నుంచి ఆర్డర్స్ కమాండ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. ఆ స్టేజ్కి రీచ్ అయ్యారు.
ఖచ్చితంగా మీరే మాకు స్ఫూర్తి సార్ టెక్నాలజీ విషయంలో. అయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మీరు టైం కేటాయించి మాతో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని జీవితంలో మహిళ మహిళా దినోత్సవ సందర్భంగా గుర్తు చేసుకోవాలి అంటే ఆ మహిళ ఎవరు, మిమ్మల్ని ఎంతగా ప్రభావితం